ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లా పరిధిలో శాసనమండలిలోని స్థానిక సంస్థల స్థానానికి రేపు ఉప ఎన్నిక జరగనుంది. ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లు, అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం 1,439 మంది ఓటర్లు ఈ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. జిల్లా, డివిజన్, నియోజకవర్గ కేంద్రాల్లో మొత్తం 10 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 2022లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన కసిరెడ్డి నారాయణరెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో ఇక్కడ ఉప ఎన్నిక నిర్వహిస్తున్నారు. ఉప ఎన్నికలో కాంగ్రెస్ నుంచి మన్నే జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున నవీన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్సీ స్థానాన్ని తిరిగి నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ స్థానంలో ఎలాగైనా గెలవాలని కాంగ్రెస్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి. పోలింగ్ను రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలింగ్ కేంద్రాలతో పాటు ఆయా నియోజకవర్గాల కేంద్రాల్లో బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులను సీల్ చేసి ఉమ్మడి జిల్లా కేంద్రంలోని కౌంటింగ్ హాల్కు భారీ బందోబస్తు మధ్య తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ఏప్రిల్ 2న ఓట్ల లెక్కింపు జరుగుతుంది.